3 సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు, వయసులో పెద్దవాడు. అలాంటి వాడు ఈరోజు అమిత్ షా గారి కాళ్ళు మొక్కాడు అంటే పొత్తు కోసం, అధికారం కోసం ఏ విధంగా వెంపర్లాడుతున్నాడు అనేది అర్థం చేసుకోవాలి.
నీ బతుకు చెడ, సిగ్గు శరం నీ బతుకి. మంత్రివి ఏది ఒరిజినల్లో ఏది ఫేకో ఏది మార్పుడో తెలుసుకోలేని నువ్వు ఒక మంత్రివి. పేటీఎం కుక్కల కింద ఎడిట్ చేసేస్తాయి, దాన్ని ప్రచారం చేసేస్తారు, నువ్వు వచ్చి మంది మాట్లాడేస్తావు. సిగ్గు అనిపించట్లేదు? ఇలాంటి మాటలు ఉండడం మాకేమని చెప్పినా నీ ముఖాన్ని కాంట్రించి తుక్కు నువ్వు ఉమ్మేయాలనిపిస్తుంది నిజంగా. నీ బతుకు తేడా, సిగ్గు శరం లేదు నీ బతుకు అసలు అనిపించట్లేదు, కొంచెం కూడా అనిపించట్లేదు రోజా నీకు అసలు. చంద్రబాబు నాయుడు గారి స్థాయి ఎక్కడ? ఆయన ఒకరి కాళ్ళ మీద పడతాడా? చెప్తాను కదా, మన సిగ్గు ఉండాలి కదా మన బతుకు కొంచెం అయినా కానీ అనిపించాలి కదా. మనం ఇలా ఏదో ఎదవలు ఎలా పనికి మాల ఎదవలు పోరంపోక ఎదవలు మార్కింగ్ చేసుకున్నారులే, దాన్ని మనం ఇక్కడ మాట్లాడకూడదని చెప్పిన ఇంగిత జ్ఞానం నీకు ఉండాలి కదా. ఒకవేళ మార్పింగ్ చేసిన ప్రతి ఫోటో నిజమే అనుకుంటే కనుక ఇంకా నీ బతుకు మించిన కుక్క బతుకు ఇంకొకటి ఉండదు. రోజా అని చెప్పేసి క్రోమ్లోకి వెళ్ళి కొట్టామంటే అడ్డమైన చెత్త అంతా, అడ్డమైన ఫోటోలు అన్నీ కూడా వస్తాయి. మామూలు ఫోటోలు కాదు, మేము చెప్పలేము, చూపించలేము. అంత నీచాతి నీచమైన ఫోటోలు వస్తాయి. అవన్నీ నిజమేనా? అన్నిటికో సమాధానం చెప్తావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి లాగా ఏమైనా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు ఉన్నాయా? లేవు కదా. ఓ జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని దోచేసాడు, 16 నెలలు జైల్లో ఉన్నాడు, దాదాపు 38 కేసులు ఉన్నాయి, ఈడీ సిబిఐ కేసులు 38 ఉన్నాయి. ఇవాళకి బెయిల్ మీద బతుకుతున్నాడు. ఎక్కడికైనా బయట దేశం వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి. అయ్యా నేను నా కూతురుని చూస్తానుకో, లేదంటే మా చుట్టాలను చూస్తానుకో, పట్టాలను చూస్తానుకో, దేశం దాటి వెళ్తున్నాను, మీ కాళ్ళు పట్టుకుంటే మీకు నమస్కారం, నాకు పర్మిషన్ ఇప్పించండి, మళ్ళీ వెళ్ళి వచ్చేస్తాను ఏమిటని చెప్పి అడుక్కునే పరిస్థితి. నువ్వు మాట్లాడుతున్నావు. నేను అందుకే అందరూ బూతులు తిట్టేది, నేను ఊరికే తిట్టరు నిన్ను. మెట్ట పేరుకి మంత్రి అంతే, బుర్రలో ఏం ఉండదు, ఆ బూతులు తప్పితే ఏనబొచ్చు ఉండదు నీకు. పైగా మంత్రి, తిని తాగడానికి తప్పితే నువ్వు దేనికి పని చేయవు, దానికే పని చేస్తావు. రాత్రి ఫుల్గా తాగేయాలా, పొద్దున్నొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మురిగేయాలా, అంతే కదా. ఇంతకుమించి మనకేమైనా వచ్చింది ఏమన్నా ఉందా? ఆడెవడో పనికి మళ్ళీ ఏదో ఫోటో ఎడిట్ చేస్తే దాన్ని మంత్రి హోదాలో ఉండి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు ఆ మాత్రం పరిజ్ఞానం లేదు మాట, నీకు ఆ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు లేదు. ఏది నిజమో ఏది ఫేకో కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే మేము అర్థం చేసుకోవచ్చు మానసికంగా మీరు ఏ స్టేజీలో ఉన్నారో. ఇంక రేపో మాపో తెలుగుదేశం అధికారంలోకి వస్తే మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి పిచ్చాసుపత్రిలో పడేయడమే. సగం దరిద్రం వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన సగం పీడ వదులుతుంది నేను తీసుకెళ్ళిపోతే. ఎందుకు నేను బూతులు తిట్టేది రోజా?